హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లోనే బ్రెడ్ రోల్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఏంటి బ్రెడ్ రోల్ అనుకుంటున్నారా? చాలామంది చికెన్ రోల్, వెజ్ రోల్ తినుంటారు కదా. ఈ బ్రెడ్ రోల్ తినకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాయ్లోకి అయితే ఈవినింగ్ టైం చాయ్ తాగుతూ ఈ బ్రెడ్ రోల్ తింటే సూపర్గా ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టము. మరి ఎలా చేస్తాను అనేది వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఒక బంగాళదుంప, పెద్ద బంగాళదుంప ఇలా తీసుకున్నానండి. ఇది బాగా వాష్ చేసుకొని ముక్కలు చేసుకొని కుక్కర్లో విజిల్స్ పెట్టుకోవాలండి. చూడండి, ఒక బంగాళదుంప ఎన్ని ముక్కలు వచ్చాయో, చాలా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని తొక్క అనేది తీసుకుందాము. కొంచెం చల్లటి వాటర్ వేసుకొని, వేడి వాటర్ అనేది మనము వంపేసుకొని చల్లటి వాటర్ వేసుకొని ఇలా తొక్కలు అనేది తీసుకోవాలండి క్లీన్గా. ఇప్పుడు తీసుకున్నాం కదండి, బాగా మెదుపుకోవాలండి. మీరు మిక్సీలో వేసుకుంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. నేనైతే చాలా మెత్తగా ఉడికింది కదండి, అందుకోసమని నేను చేయితోనే మెదుపుకున్నానండి. ఇలాగ పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇలా వేసుకోవాలి. ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా, పచ్చిమిర్చి చిన్న చిన్న సన్నగా తరుముకొని ఇలా వేసుకోవాలండి. ఒక రెండు ఆనియన్స్ అయితే సరిపోతాయి ఆ బంగాళదుంప కుర్మాకి. మీరు పచ్చిమిర్చి అయితే ఒక త్రీ వేసుకోండి చిన్న చిన్న ముక్కలుగా. దానికి తగినట్టుగా కొంచెం సాల్ట్, పసుపు, కొంచెం కారం అండి. మీకు కారం ఎక్కువ కావాలంటే కారం ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే దానికి కొంచెము కారం ఉంటే బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుందని కొంచెం వేసుకున్నాను. ధనియాల పౌడర్ వేసుకోవాలి, గరం మసాలా కొంచెం అంటే కొంచెము మిరియాల పౌడర్ ఇలా వేసుకోవాలండి. ఇద్దరు ఉంటే వేసుకోవచ్చండి మిరియాల పౌడర్ అనేది. నేనైతే కొంచెం వేసుకున్నాను. ఇలా వేసుకున్నాం కదండి, మొత్తాన్ని కలుపుకోవాలండి ఒకేసారి. మొత్తం కలిసినంత వరకు ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదండి, దీన్ని పక్కన పెడదాం. ఇప్పుడు ఇప్పుడు ఇలాగా ఐదు బ్రెడ్ పీసెస్ని ఇలా తీసుకున్నానండి. ఒక్కొక్క సైడ్ అంచేసిన ఇలా మనం కట్ చేసుకోవాలి. బ్లాక్ పార్ట్ అనేది తీసుకోవాలి, వైట్ అయితే ఉంచాలి. ఇలాగ ఎడ్జెస్ మొత్తం కట్ చేసుకోవాలండి. మొత్తము ఇలాగే కట్ చేసుకోవాలండి. ఐదు బ్రెడ్స్ అనేవి ఇలా కట్ చేసుకోవాలి కదా. ఇప్పుడు మొత్తం ఇలా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనము అట్ల కర్ర ఉంటుంది కదండి, చపాతీ పాముతాము, ఆ కర్రని తీసుకోవాలండి. ఆ కర్రతోని బాగా చపాతీకి ఎలా పాముతామో అలా పామాలండి. మొత్తము కొంచెం గట్టిగా పామేకండి, మొత్తము ఇరిగిపోతుంది. ఇలాగా లైట్గా ఇలా ప్రెస్ చేస్తూ పామాలండి. ఇలా పాముకున్నాం కదా ఐదు బ్రెడ్స్ని, ఇలాగే పాముకోవాలండి చపాతీకి పామినట్టుగా.
ఇలా పాముకున్నాం కదండి. ఇప్పుడు వాటర్ ఉంటాయి కదండి, మంచి వా మంచినీరు, ఆ వాటర్లోనే అప్లై చేసుకోవాలండి బ్రెడ్ పీసెస్కి. ఇలాగ మొత్తం తడిసినట్టుగా. ఎక్కువ అయిపోతే కొంచెం అదమాలండి, వాటర్ అనేది బయటకు వస్తుంది. ఇలా వేసిన తర్వాత మనం చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని అందులోని బ్రెడ్ పీస్లోనే పెట్టాలండి. ఇలా గిట్టుకొని bread అనేది చాలా మెత్తగా అయిపోతుంది కదండి. వాటర్లో తడిస్తాక ఆటోమేటిక్ రౌండ్ అనేది వచ్చేస్తుంది. అదైతే ఇరిగిపోదండి, చాలా మెత్తగా ఉంటుంది. ఇప్పుడైతే మనం ఆయిల్ అనేది హీట్ అవుతుంది కదండి. హీట్ అయిన తర్వాత గో మీడియం టు హైలో ఉంచుకొని ఇలాగైతే కొంచెం మాడిపోకుండా ఉంటుందండి. ఇలాగ మనం వేసుకోవాలి అన్ని రోల్ని, బ్రెడ్ రోల్ని.
అలాగే
ఇది మీడియం టు హైలో ఉంచుకుంటేనే బాగుంటుంది.
ఏమంటారు
మరి హైలో ఉంచితే మాడిపోతుందండి బ్రెడ్ రోల్ అనేది.
ఇలాగా ఏం నువ్వు అనవసరంగా నువ్వు నీసు ముంచేసింది ఎలా తినేస్తాను నేను తిన్నాను.
ఇది గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలండి వీటిని. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే.
నువ్వు నీసు ముద్ద చెప్పినావు నేను చెప్తే ఫీల్ అవుతుంది.
ఆయిల్ అనేది పీల్చుకోదండి ఈ రోల్ అనేది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనము ఇలాగ ఒకవైపు అయిన తర్వాత ఇంకోవైపు తిప్పుకుంటూ టర్న్ చేస్తూ తిప్పుకోవాలండి వీటిని. ఇప్పుడు అయిపోయాయి కదండి, మనం ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి వీటిని. అంతేనండి, వేడి వేడిగా చాయ్లోకి తింటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలాగ టమాటా సాస్లో తింటే వేరే లెవెల్ అండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మీరు ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ చిన్న సబ్స్క్రైబ్ చేసి చిన్న లైక్ చేయండి.